Seven news Andhra. మీకు అందించే ప్రత్యేకతలు: కేవలం రెండు పాయింట్ ఒక లక్షలతో జీవితకాల ఉచిత విద్యుత్, డెబ్బై ఎనిమిది వేలు బ్యాంక్ లోన్ సదుపాయం అందుబాటులో, అధిక నాణ్యత గల సౌర ప్యానెల్స్ మరియు లూమినియర్స్, మంచి వైరింగ్, ఇరవై ఐదు సంవత్సరాల జీవితకాలం, సిస్టమ్స్ ఈఎంఎస్, ఉచిత ఇన్స్టలేషన్ మరియు వారంటీతో ఉచిత విద్యుత్ సందేహాలకు ఇరవై నాలుగు పాయింట్ ఏడు కస్టమర్ హెల్ప్ లైన్ మీకోసం. పర్యావరణానికి మళ్ళీ విలువైనది విద్యుత్తును శాశ్వత పరిష్కారం కొరకు పరిశ్రమ, గృహ, వ్యవసాయ మరియు పరిశ్రమ అవసరాలకు అనువైన సొల్యూషన్లు, నమ్మకమైన సేవ, రెండు కేంద్ర ప్రభుత్వం నుండి సబ్సిడీ, జెడ్ పారదర్శక ప్రక్రియతో నమ్మకమైన పరిష్కారం, నగదు పొదుపుతో పాటు పర్యావరణ రక్షణ. మీ నాణ్యత గల సోలార్ ప్యానెల్స్ మరియు మంచి వైరింగ్. మా ఆఫీసు చిరునామా, కస్టమర్ సర్వీస్.